Welcome to Drishyam News. అంబమార్ గ్రామ ప్రజలచే దక్షిణాముఖి ఆంజనేయ స్వామి మందిర విగ్రహ శిఖర ప్రతిష్టాపన మహాకుంభాభిషేకం యజ్ఞయానాదులు నిర్వహించడం జరుగుతోంది. రుద్రూర్ మండల కేంద్రంలోని అంబమార్ గ్రామంలోని ఆదివారం ఉదయం నుండి శ్రీ అఖండనామ సప్తాహ శ్రీ ఆంజనేయ స్వామి మందిర శిఖర ప్రతిష్టాపన చేయటానికి అతి మహారథ గురుదేవులు విచ్చేయుచున్నారు. కావున అంబమార్ గ్రామానికి వారిచే భక్తి ప్రవచనాలు మరియు భక్తి పాటలు ఆదివారం నుండి మంగళవారం వరకు ప్రవచనాలు చెప్పబడును. అదేవిధంగా మంగళవారం రోజున అన్నదాన కార్యక్రమం జరపబడును. కార్యక్రమంలో సమస్త గ్రామ ప్రజలు మరియు భక్తజన మండలి మొదలగు వారు తదితరులు పాల్గొంటారు. DRUSHYAM NEWS ప్రతినిధి శేఖర్, రుద్రూర్ మండలం, నిజామాబాద్ జిల్లా. DRUSHYAM NEWS.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా. లక్ష్మీ గణపతయ నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి నైంద్రో.